జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు.
గాంధీ జయంతి సందర్భంగా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకి స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమం ఒక 2 వారాల క్యాంపెయిన్ కింద చేపట్టడం జరిగింది. 2 వారాలే కాకుండా మనము మన గౌరవ ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర యాక్టివిటీ ప్రతి నెల ఒక వినూత్నమైనటువంటి థీమ్తో మనము ఈ స్వచ్ఛత మనము దాని మీద అవేర్నెస్ కల్పించటము, తద్వారా క్లీన్ అండ్ గ్రీన్ స్పేసెస్గా రూరల్ ఏరియాస్ కానీ అర్బన్ ఏరియాస్ కానీ చేయటం అనేది ఒక ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగానే మనం సుమారుగా చూసుకుంటుంటే మనకి సిటియూస్ ఏదైతే క్లెన్లీనెస్ టార్గెటెడ్ యూనిట్స్ అంటామో అలాంటి 1235 ఐడెంటిఫై చేసి వాటిల్లో 835 ఆల్రెడీ జిల్లా వ్యాప్తంగా కూడా మనము క్లియర్ చేయటం జరిగింది. సుమారుగా దీంట్లో 40,000కు పైచిలుగా జిల్లా వ్యాప్తంగా కూడా పబ్లిక్ పార్టిసిపేట్ చేయటం కూడా జరిగింది.
మహాత్మా గాంధీ గారు. అందువల్ల ఆయన జయంతిని ఈరోజు ఘనంగా జరుపుకొని మన స్వచ్ఛ భారత్కు బ్రాండ్ అంబాసిడరు మన మహాత్మా గాంధీ గారు. అందువల్ల ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారత్ను పాటించాలి, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. రోడ్లపైన ఎక్కడ పడితే అట్ట చెత్త వేయకుండా, ఉమ్మి వేయకుండా రోడ్లను పరిశుభ్రంగా చేసుకోవాలి, పచ్చదనాన్ని పెంచాలి. మనం మహాత్మా గాంధీ గారి ఆశయాలను కొనసాగిస్తూ మన దేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1గా తీసుకుని పోయేదానికి మనందరూ కంకణబద్దులు అవ్వాలని ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఆయన ఘన నివాళులర్పిస్తారు.
దాన్ని ఆహ్వానిస్తూ దాని యొక్క ప్రతిఫలంగా ఈరోజు మన భారతదేశంలో మనము నివసిస్తున్నామంటే గత ప్రభుత్వ ఇదే విధమైనటువంటి ప్రజానాయకులు ప్రజాప్రతినిధులు అయినటువంటి బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎల్లగొట్టి ఈరోజు మనము చాలా వరకు కూడా దేశంలో స్వతంత్రం వచ్చిందని చెప్పి భావించి మనం జీవిస్తున్నాం. కానీ ఆయన ఆశా సాధనకి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి కృషి చేస్తారని చెప్పి.
అలాంటి మహానుభావుణ్ణి ఈ దేశ ప్రజలు ఎన్నటికీ మర్చిపోరని ప్రతి ఒక్కటి ఉన్న రాజకీయ నాయకులు కూడా ఆయన ఆశయాల సాధన కోసం నిరంతరం కృషి చేస్తూ తప్పిస్తున్నారు. కాబట్టి ప్రతి అక్టోబర్ 2కి ఆయన జయంతికి మహాత్మా గాంధీకి మన భారతదేశంలో ప్రతి ఒక్కరు ప్రపంచ దేశాల్లో కూడా ఆయన చేసిన సేవలకి శిరస్మయిగా గుర్తు చేసుకుంటున్నారు. కాబట్టి మనం అందరం ఆయన ఒకసారి తలుచుకుంటూ ఆయన ఆశయాలను కొనసాగించాలని, కొనసాగుతాయని, అలాంటి మహానేత స్వాతంత్ర సమరయోధుల్లో ఆయన మెయిన్ పాత్ర పోషించడం అనేది దేశానికి గర్వకారణం. కాబట్టి మరోసారి గాంధీ జయంతికి నివాళులర్పిస్తూ ఘనంగా ఆయన జయంతికి శుభాకాంక్షలు.
ఎందుకంటే గాంధీజీ స్వాతంత్ర సమరయోధుడు, స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి. ఆయన ఆశయాలను ఈ ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది. గాంధీ సిద్ధాంతాలని సమానత్వం, స్వాతంత్రం, సామాజిక న్యాయం, ఇవన్నీ అహింస, ఇవన్నీ ఏమంటే ఈ రాష్ట్రంలో హింస ఎక్కువైపోయింది కానీ అహింస తగ్గిపోయింది.
గాంధీ కోరుకునేది అహింసగా కోరుకున్నాడు. హింస ఈ ప్రభుత్వంలో విపరీతంగా జరుగుతూ ఉంది. కొట్టడము, చంపడము, రేపులు చేయడము. ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వంలో గాంధీ ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారు.
జాతిపిత మహాత్మా గాంధీ గారి 156వ జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారి 121వ జయంతి సందర్భంగా వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించడం జరిగింది. లాల్ బహదూర్ శాస్త్రి గారు జై జవాన్ జై కిసాన్ నినాదంతో భారతదేశానికి ఎన్నో ఖ్యాతి తెచ్చి సైనికులతో పాటు కర్షకులు కూడా వారి ప్రాధాన్యత గుర్తించి జై జవాన్ జై కిసాన్ నినాదాన్ని భారతదేశానికి ఇచ్చారు. శాంతి చర్చలలో పాల్గొని తాష్కెంట్లో వారు తుది శ్వాస విడిచారు. వారి నిస్వార్థ సేవ, నిరంతర కృషి మనం కొనియాడదగింది. వారిని ఆదర్శంగా తీసుకుని నేటి యువత పనిచేయాలని కోరుకుంటూ.